గారు మేము రిపేర్లు చేసినామన్న మాట మాట్లాడండి సార్. సార్ నేను మళ్ళా రిపీట్ చేస్తున్నా, మేము సింగిల్ లైన్ నుంచి డబుల్ లైన్లు కొత్తగా కొత్తగా సార్ మేము జాతీయ రహదారులతోటి కలిపి ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై డెబ్బై రెండు కిలోమీటర్లు చేసినాం సార్. ఆ డీటెయిల్స్ మీ మీ ఆఫీస్లో పెడితే నేను వారి ఇద్దరం వచ్చి మీరే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి పేపర్లు తెప్పించి చూడండి సార్, మీరే చూడండి సార్. అట్లనే ఫోర్ లేన్ సార్ మేము కొత్తగా నాలుగు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు కొత్తగా చేసినాం సార్. యాభై సంవత్సరాల్లో ఆరు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లే ఉండే సార్. అది నేనే కాదు సార్, నాకంటే మొదలు తుమ్మల గారు ఉండి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో సార్. అట్లనే సార్ అట్లనే సార్ వీరు ఇంకోటి మాట్లాడుతూ సార్ సిఆర్ఎఫ్ ఏమీ తేలేదు వీళ్ళు అన్నారు సార్. నేను మళ్ళీ మీకు చెప్తున్నాను సార్, తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా మేము సిఆర్ఎఫ్ వర్క్స్ శాంక్షన్ అయినాయి, డబ్బులు కూడా మేము తెచ్చినాం సార్. డబ్బులు కూడా కేంద్రం ఇచ్చిర్రు, మేము కాంట్రాక్టర్ కూడా చెల్లించినాం సార్. ఈ డీటెయిల్స్ కూడా పేపర్లు తెప్పియండి సార్ ఆర్ఎంబి డిపార్ట్మెంట్ నుంచి. మీ మీ ఛాంబర్లో కూర్చున్న కూర్చున్నాం సార్, నేను వస్తాను, మంత్రి గారు వస్తారు, మీరే వెరిఫై చేయండి సార్. అట్లనే సార్ అట్లనే సార్ వీళ్ళన్నారు ఇప్పుడు మేము పది సంవత్సరాల్లో చేయనంత ఈ పన్నెండు నెలల్లో చేసినాం, మేము రోడ్లు వేసినాం అన్న మాట మాట్లాడారు సార్. సార్ నిన్న ఇది బడ్జెట్ ప్రసంగం సార్, నిన్న బడ్జెట్ బుక్ సార్ ఇది స్పీచ్. దీంట్లో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ విషయంలో సార్ ఇది పేజ్ నెంబర్ అరవై, para number one twenty five. దీంట్లో సార్ రాష్ట్ర వాళ్ళన్నారు నాలుగు వేల కోట్లు శాంక్షన్ చేసామన్నారు, నిజమే అది. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ల పొడవు కలిగిన పొడవు కలిగిన రహదారుల నిర్మాణానికి మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు ఇరవై ఇరవై రెండు లక్షల రూపాయల మేరకు పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. ఎస్, మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసిర్రు ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ మూడు ఐదు కిలోమీటర్లకు. వీటిలో యాభై ఐదు కిలోమీటర్ల పొడవు కలిగిన రహదారులు పూర్తయినాయి. అంటే ఈ సంవత్సరం కాలంలో వీళ్ళు చేసింది ఏడు వందల అరవై తొమ్మిది కిలోమీటర్ల పొడవున శాంక్షన్ చేస్తే కేవలం యాభై ఐదు కిలోమీటర్లు పూర్తి చేసినామని వీరి బడ్జెట్ ప్రసంగంలోనే చెప్పినారు. మరి ఎవరు ఎక్కువ చేసిర్రు, ఎవరు తక్కువ చేసిర్రు? ఎందుకు సార్ ఆ మాటలు మాట్లాడాలి? ఇది వాళ్ళ వాళ్ళ చెప్పారు సార్, యాభై ఐదు కిలోమీటర్లు మాత్రమే చేసినామని వాళ్ళే చెప్పినారు. ఏడు వందల అరవై తొమ్మిది ఏడు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లలో అంటే ఎనిమిది శాతం ఎయిట్ పర్సెంట్ మాత్రమే చేసినారు మీరు శాంక్షన్ చేసిన దాంట్లో ఈ సంవత్సరంలో. అయిపోయింది సార్. నెక్స్ట్ సార్ వీరు ఇంకో మాట అన్నారు, నేను అసలు పద్దులో మాట్లాడదనుకున్నా కానీ వారి అన్ని విషయాలు తీసిరు సార్. నేను జస్ట్ బ్రీఫ్గా ఉప్పల్ కారిడార్ గురించి మాట్లాడారు సార్.
సార్?
పద్దులలో మాట్లాడు.
క్లారిఫికేషన్ సార్ ఇది. ఉప్పల్ కారి సార్ ఏం సార్ ఎల్ఏ గారు మీరు నా గొంతు నొక్కితే మీకు ఏమొస్తుంది సార్?
ప్రశాంత్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు
సార్ నన్ను తిట్టిపిస్తే మీకు ఏమొస్తుంది సార్? నన్ను తిట్టిపిస్తే ఏమొస్తుంది సార్? సార్ నేను sir sir Uppal corridor Uppal sir sir Uppal కారిడార్లో ఉప్పల్ కారిడార్లో ఎస్క్రో అకౌంట్ నేను పెట్టించిన అన్నారు సార్. ఎస్క్రో అకౌంట్ నేను మంత్రిగా ఉన్నప్పుడు పెట్టించినాం. ఆ పేపర్లు కూడా మీరు తెప్పించుకోండి సార్, ఆర్ఎండి డిపార్ట్మెంట్కి వెళ్ళి మీరు చూడండి sir. Number one. Number two number two మేము సార్ అది నేషనల్ హైవే ప్రాజెక్ట్, మనది కాదు అది. Uppal elevated corridor national highway project. అక్కడ కాంట్రాక్టర్ ఇబ్బంది వచ్చింది, ప్రయత్నం చేసినాం. ఎస్క్రో అకౌంట్ పెట్టించి మెయిన్ కాంట్రాక్టర్ పనులు చేసి పనులు చేస్తే డబ్బులు మెయిన్ కాంట్రాక్టర్కి వెళ్ళిపోయి, సబ్ కాంట్రాక్టర్ పనులు చేస్తే డబ్బులు మెయిన్ కాంట్రాక్టర్కి వెళ్ళిపోయి వాడు వాడుకుంటున్నారు వాడుకుంటున్నారు పనులు జరుగుతలేదని సబ్ కాంట్రాక్టర్ చెప్తే ఎస్క్రో అకౌంట్ పెట్టించింది నేను సార్, నేను ఉన్నప్పుడు పెట్టించిన. ఆ డీటెయిల్స్ కూడా తెప్పించుకోండి సార్, మీ దాంట్లో ఉంటాయి. అట్లనే సార్ అట్లనే సార్ సరే మేము ఉన్నప్పుడు కాలేదు సార్, మరి మీరు వచ్చి పదిహేను నెలలు అయిందా సార్? ఏమన్నా పని అయిందా సార్? అది పోతున్నామా సార్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి వెళ్తున్నామా సార్ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి? అట్లా ఎట్లా మాట్లాడతారు సార్? అట్లనే సార్ అట్లనే సార్ ఇంకోటి వీరు మాట్లాడింది ట్రిపుల్ ఆర్ది, నేను మళ్ళీ రేపు పద్దులో మాట్లాడతా సార్, ట్రిపుల్ ఆర్ది పద్దులో మాట్లాడతా.
పద్దులో మాట్లాడు.
ఇంకొకటి సార్, మేము ఏమీ చేయలేదు అంటున్నారు కదా సార్, ఇక అవన్నీ ఎందుకు సార్? వారి constituency head quarter Nalgonda district head క్వార్టర్లో రెండు వందల కోట్ల రూపాయలతో నేనే స్వయంగా పోయి శంకుస్థాపన చేసి నేను రెండు సార్లు విజిట్ చేసి రెండు వందల కోట్ల రూపాయలతో అలా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో తన కాన్స్టిట్యున్సీ వెంకన్న కాన్స్టిట్యున్సీలనే పనులు కంప్లీట్ అయినాయి సార్, టూ హండ్రెడ్ క్రోర్స్ తోటి సార్. తక్కువ తక్కువ నేను ఇంకా నాకు ఎగ్జాక్ట్ తెలియదు నాకు, రెండు వందల కోట్లు సుమారు, ఇంకా పైనే ఉంటుంది. ఇక పనులు కాలేవు, నేను రిపేర్ చేసిన గుంతనే చేయలేదు ప్రశాంత్ రెడ్డి అని నా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తే ఎట్లా సార్? అన్యాయం కదా సార్ ఇది. పోదామా సార్ నల్గొండ? తమరు తీసుకుపోయి సార్, తమరు తీసుకుపోయి నల్గొండలో చూద్దాం సార్ రోడ్డు.
స్పీకర్ సార్, చాలు ఇక రేపు సార్ సార్ రేపు రేపు.